ఈ నెల తొమ్మిదిన జరిగే చంద్రవంశ క్షత్రియ యాదవరాజుల పద్నాలుగవ కార్తీక వన సమారాధనను జయప్రదం చేయాలని ఆహ్వాన కమిటీ సభ్యులు న్యాయవాది తాడిబోయిన శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో యాదవ సంఘీయులకు విజ్ఞప్తి చేశారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని ఏ వన్ ఫంక్షన్ హాల్లో శుక్రవారం సాయంత్రం యాదవ్ సేవా సమాజ్, యాదవ ఎంప్లాయీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. న్యాయవాది తాడిపైన శ్రీనివాసరావు, దానబైన ప్రసాద్ యాదవ్, మేడిపైన గంగా యాదవ్, కుక్కల వాసు మాట్లాడారు. తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం tenali వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగే పద్నాలుగవ యాదవ కార్తీక వన సమారాధనను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. tenali పట్నా పరిసర గ్రామాల్లోని యాదవ సోదర సోదరీమణులంతా కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమానికి యాదవ ప్రముఖులతో పాటు బీసీవై పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా రానున్నట్టు తెలిపారు. ఉదయం పదకొండు గంటలకు tenali వైకుంఠపురం వద్ద నుండి వ్యవసాయ మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీ నిర్వహించనున్నట్టు తెలిపారు. ర్యాలీలో యాదవ్ యువత పాల్గొని జయప్రదం చేయాలని సూచించారు. సమావేశంలో మాజీ ఎంపీపీ చెన్నుబైన శ్రీనివాసరావు, తట్టుకూళ్ల అశోక్ యాదవ్, తుపాకుల రామకృష్ణ, కరేటి లక్ష్మీనారాయణ, జీవి నారాయణ, కోటి యాదవ్, బొంతా సాంబయ్య, తాడిపైన నాగేశ్వరరావు, ఆరాధ్యుల శివ, మల్లిపోయిన రాము, మైల హరికృష్ణ, సుధీర్, కుక్కల రాజా, తాడిపైన సాయి, మునగా శివ, సమాధి మహేష్ పాల్గొన్నారు.
అంటే తొమ్మిదవ తేదీన పద్నాలుగవ కార్తీక వన సమారాధనని యదువంశీయులందరూ చాలా ఐకమత్యంతో ఆనంద సంతోషాలతో జరుపుకోవటానికి అన్నీ సమాయత్తం చేశారు. మరి ఈ యొక్క కార్తీక వన సమారాధన చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి యాదవ సోదర సోదరీమణులు, పట్నంలో ఉన్నటువంటి నాలుగు వైపులు ఉన్నటువంటి యాదవ సోదర సోదరీమణులు అందరూ కలిసి ఒకచోట ఏకమై వారి యొక్క అవినాభావ సంబంధాలని నెమరు వేసుకుంటూ వారి యొక్క ఆత్మీయతను తెలియజెప్పుకుంటూ ఆ కృష్ణ భగవానుడి పూజ నిర్వర్తించి తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని మరి యాదవ కుల పెద్దల్ని, యాదవ ఉద్యోగస్తుల్ని, ఇంకా వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారిని ఉచిత రీతిన సత్కరించుకోవడానికి కూడా.
రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం వ్యవసాయ మార్కెట్లో యాదవ కార్తీక వనభోజనాలు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి పెద్ద సంఖ్యలో యాదవులు, సోదరి సోదరుమణులు, ఎంప్లాయీస్ యాదవులు, స్టూడెంట్స్ యాదవులు, అలాగే రిటైర్మెంట్ యాదవులు, అన్ని ఓల్డ్ ఎంప్లాయీస్ ఇప్పుడు రిటైర్మెంట్ కానీ ఇప్పుడు రన్నింగ్లో ఉండే వాళ్ళు కానీ అందరూ కూడా దీనికి పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే దీనికి ముఖ్య అతిథిగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు దీనికి ముఖ్య అతిథిగా వస్తున్నారు. దానికి మా యాదవులందరం కలిసి ఆయనకి పూర్తిగా స్వాగతం పలుకుతున్నాము. ఆయన వైకుంఠపురం పదకొండున్నర కల్లా అక్కడికి వస్తారు. అక్కడి నుంచి మార్కెట్ యార్డుకి ర్యాలీగా మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు.
రేపు తొమ్మిదో తారీఖు నాడు తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు tenali సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డు జరుగు పద్నాలుగవ యాదవ వన సమారాధన కమిటీకి వేలాదిగా విచ్చేసి ఈ యాదవ వన సమారాధనని జయప్రదం చేయాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి బీసీవై పార్టీ అధ్యక్షులు బూడే రామచంద్ర గారు విచ్చేస్తున్నారు. కావున యాదవ యువకులు, యువత యువకులు అత్యుత్సాహంతో ఎక్కువగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆదివారం కార్తీక వన సమారాధన యాదవ సంఘం ఆధ్వర్యంలో కలిసికట్టుగా tenali నియోజకవర్గం, పొన్నూరు నియోజకవర్గం, వేమూరు నియోజకవర్గం యాదవులందరూ కలిసికట్టుగా తొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకి రామచంద్ర యాదవ్ గారు వస్తారు. వైకుంఠపురం గుడి నుంచి భారీ ర్యాలీతో ఆయన్ని తీసుకొని మార్కెట్ యార్డ్కి వెళ్ళి ఆయన కార్యక్రమం అయిన దాకా ఆయన స్వాగతం పలికి ఆయన్ని ప్రశాంతంగా ఆయన ఏరియాకి పంపించి ఒక జాతీయ ఒక మన సంఘంలో మన ఒక ఈ కమ్యూనిటీలో ఒక ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి మన కమ్యూనిటీ కోసం ఎన్నో చేస్తూ మళ్ళీ మన డెల్టా ప్రాంతానికి రావటం, తొలిసారిగా డెల్టా ప్రాంతం రావటానికి అందరూ స్వాగతం పలుకుతూ అందరూ యాదవ సంఘీయులందరూ మహిళలు, యువకులు అందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.